అచ్చమిల్లై అచ్చమిల్లై అచ్చమెంబదిల్లయే ఈ చెహత్తి ఉళ్ళురెల్లాం ఎదుర్తి నిండ్రి పోదిను అచ్చమిల్లై అచ్చమిల్లై అచ్చమెంబదిల్లయే భయం లేదు భయం లేదు భయమన్నది లేనే లేదు ఒక దుర్నీతి దుర్జన లోకమంత ఎదురొచ్చిన భయం లేదు భయం లేదు భయం అన్నది లేనే లేదు భయం లేదు కాబట్టే అసలే చీకటి గాఢ వెళ్ళే దారంతా గోతులు గుంతలు లోయలు అగాధాలు ఉన్నా ఇల్లేమో దూరమైన చేతిలో దీపం లేకపోయినా గుండె ధైర్యమే కవచంగా ధరించిన వాణ్ణి కనుకే అన్ని అన్నీ ఒక్కాన్నే ఐ అన్నీ ఒక్కాన్నే ఐ రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీని స్థాపించాం భావ తీవ్రత ఉందగనకే రెండు వేల పద్దెనిమిదిలో పోరాట యాత్ర చేశాం ఓటమి భయం లేదు కాబట్టే రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశాం ఓడినా ఓడిన అడుగు ముందుకే వేశాం మనం నిలబడ్డాం పార్టీని నిలబెట్టాం మనం నిలదొక్కుకున్నాం మనం నిలదొక్కుకోవటమే కాకుండా నాలుగు దశాబ్దాల టీడీపీ పార్టీని కూడా నిలబెట్టాం మనం మనం ఓడినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మీ సాలు మెలేశారు జబ్బలు చరిచారు తొడలు కొట్టారు మన ఆడపడుచుల్ని అవమానించారు ప్రజల్ని నిరంతరం హింసించారు ఇదే న్యాయం ఇదే న్యాయం అని మన నాయకులు మన జన సైనికులు మన వీర మహిళలు అందరూ అడిగితే గొంతెత్తితే వారి పైన కేసులు పెట్టారు జైళ్లలో పెట్టారు నిర్బంధంలో తోశారు